రికార్డింగ్ అయిపోతే.
భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు తేదీన స్వాతంత్రం వచ్చింది. సుమారు రెండు వందల సంవత్సరాలు ఎందరో మహానుభావులు, ప్రజలు, సామాన్యులు తమ ప్రాణత్యాగం చేసి, తమ జీవితాన్ని కూడా ధారపోసి బ్రిటిష్ దుర్మార్గపు పరిపాలన నుండి దశల వారీగా స్వాతంత్ర పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చారు. జాతిపిత మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా అబుల్ కలాం ఆజాద్, బాలగంగాధర తిలక్, సరోజినీ నాయుడు గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మహనీయులు తమ వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టి దేశం కోసం, దేశాన్ని బానిసత్వ సంకెళ్ళ నుంచి విముక్తి కలిగించేందుకు వారు శతవిధాలా పోరాడి ప్రాణత్యాగం చేసి, ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈ స్వాతంత్ర పోరాటంలో పాల్గొని సుమారు రెండు వందల సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసిన తర్వాత మన దేశానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చాయి. తదుపరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో మనం రాజ్యాంగం రాసుకోవడం, భారతదేశం సార్వభౌమాధికారానికి చేరుకోవడం, ప్రజలు అప్పటి నుండి స్వతంత్ర భారతదేశం, గణతంత్ర రాజ్యం అంటూ స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఉన్నారు. ఈ విధంగా సుమారు పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా, ఇంకా భవిష్యత్తులో కూడా స్వతంత్ర భారతదేశమే ఉంటుంది. భారతదేశ సార్వభౌమాధికారానికి ఎలాంటి ఢోకా ఉండదు. అయితే ఇన్ని త్యాగాలు, ఇన్ని పోరాటాలు చేసిన మహనీయుల త్యాగఫలం, ప్రజల పోరాటాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘచాలక్ ముఖ్యుడు విష్ణుమోహన్ భగవత్ చాలా అవమానకరంగా హేళన చేస్తూ, భారతదేశానికి ఇప్పటి వరకు స్వాతంత్రం రాలేదు, కేవలం అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేసిన తర్వాతనే స్వాతంత్రం వచ్చింది అని పేర్కొనడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
కేవలం హిందూ మతం పేరుతో అభం శుభం తెలియని హిందూ సోదరి సోదరీమణులను భావాలను రెచ్చగొట్టి వారిని తమ వైపుకు తిప్పుకోవడం, హిందూ ముస్లింలంటూ చీల్చడం, భారతదేశ సమాజాన్ని ముక్కలు ముక్కలుగా చేయడం, తద్వారా రాజకీయ లబ్ధి పొంది ఓట్లు దండుకొని అధికారం చేపట్టి వికృత పాలన, దుర్మార్గపు పాలన, ఘోరమైన పాలనను భారతీయ జనతా పార్టీ ద్వారా నడిపించడం ఆర్ఎస్ఎస్ విష్ణుమోహన్ విష్ణుమోహన్ భగవత్ చేస్తున్న చాలా అతి దారుణమైన, క్రూరమైన, ఘోరమైన దుర్మార్గం. ఈ వ్యాఖ్యలు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, దేశ సార్వభౌమాధికారాన్ని ధిక్కరించడం. విష్ణు విష్ణుమోహన్ భగవత్ ఈ ధిక్కారానికి పాల్పడినందున ఆయనపై దేశద్రోహం కేసులు వేయాలని సుప్రీంకోర్టు స్వయంగా కేసులు తీసుకొని పరిష్కరించాలని, ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి, రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ బహిరంగ లేఖను విడుదల చేసింది. ఈ లేఖ ఈ బహిరంగ లేఖలో ఆర్ఎస్ఎస్ చేస్తున్న దుర్మార్గపు అకృత్యాలు, ఘోరాలు, నేరాలు వివరించాం. గతంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదును కూల్చేశారు. తదుపరి దేశాన్ని అల్లకల్లోలం చేసి మతాలు, కులాల పేరిట విధ్వంసం సృష్టించారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా దేశాన్ని, రాజ్యాంగ వ్యవస్థలను నిర్వీర్యం చేసి, నాశనం చేసి భారతదేశాన్ని ఉనికి లేకుండా చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తుంది. ఇకపై మీ ఆటలు సాగవు, ప్రజలు చైతన్యవంతులయ్యారు, మీ ప్రలోభాలకు లొంగరు. ఇప్పటికైనా మీరు సన్మార్గులుగా లేకపోతే ప్రజా ఉద్యమం తప్పదు. మిమ్మల్ని అందరినీ దేశ బహిష్కారం చేస్తాం. అదేవిధంగా ఇలాంటి అకృత్యాలు, నేరాలు, ఘోరాలు చేస్తున్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను పూర్తిగా నిషేధించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు విధ్వంసం అనంతరం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్పై నిషేధం విధించింది. అంతేకాకుండా పంతొమ్మిది వందల నలభై ఏడులో జాతిపిత మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తదుపరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇదే ఆర్ఎస్ఎస్కు చెందిన గోల్వాల్కర్, నాథురామ్ గాడ్సే, మరొకతను ముగ్గురు కలిసి మహాత్మా గాంధీని పొట్టన పెట్టుకున్నారు, కాల్చి చంపారు. అప్పుడు కూడా అప్పటి కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్ఎస్ఎస్ను నిషేధించారు. తదుపరి లిఖితపూర్వకంగా అప్పటి కేంద్ర ప్రభుత్వాలకు ఆర్ఎస్ఎస్ రాసిచ్చి, మేము సాంస్కృతిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటాం, మేము ఇలాంటివి చేయము అని లిఖితపూర్వకంగా రాసిచ్చిన తర్వాతే మళ్ళీ నిషేధం తొలగించారు. అయితే అప్పటి నుండి కూడా తిరిగి తమ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కానీ, మత హింస, మతోన్మాదం, వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టడం, హిందూ ముస్లింలంటూ ముస్లింలను వధించడం, ఇలాంటి నేరాలు ఘోరాలు చేస్తున్నందున ఆర్ఎస్ఎస్ చీఫ్ విష్ణుమోహన్ భగవత్పై దేశద్రోహం కేసు నమోదు చేసి.